అందరికీ నమస్కారం. ఎప్పుడైనా మనం పాపాలు చేస్తే తిరిగి ఏదో రూపంలో మనకే తిరిగి తగులుతాయని చెప్పి పెద్దలు చెప్పారు. అదేమి సరదాగా చెప్పింది కాదు. అందులోనూ శ్రీ వెంకటేశ్వర స్వామి వంటి వారి దగ్గర అర్చకులుగా ఉండి దైవభక్తితో ప్రజలకు సేవ చేసి వెంకటేశ్వర స్వామిని పూజించాల్సిన అర్చకులు అయినటువంటి రమణ దీక్షితులు గతంలో అనేక రాజకీయ ఆరోపణలు చేశాడు, మనందరికీ తెలుసు. ప్రధానంగా పింక్ డైమండ్ విషయంలో రమణ దీక్షితులు చేసిన ఆరోపణ నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత ప్రకంపనలు పుట్టించిందో, తరువాత chandrababu గారి ఓటమిలో అనేక కారణాల్లో పింక్ డైమండ్ కూడా ఒకటి. మరి నిజంగా పింక్ డైమండ్ ఉందా అంటే ఈరోజు పింక్ డైమండ్ లేదని చెప్పి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా హైకోర్టుకి వాళ్ళే ఒక నివేదిక సమర్పించారు. అంటే లేని ఒక పింక్ డైమండ్ ఉంది, అది పోయిందని చెప్పిన వ్యక్తి రమణ దీక్షితులు. వాస్తవానికి రమణ దీక్షితులు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కొద్ది కడుపు మాట, ఎందుకంటే ఆ రోజు చేసిన పాపం అలాంటిది. వాస్తవానికి ఆయన చేసిన పాపానికి చాలా కఠినంగా శిక్షించాలా, కానీ chandrababu గారు భక్తుల మనోభావాలతో సంబంధించిన విషయం ఎందుకులే అని చెప్పి రమణ దీక్షితులను వదిలేశారు. chandrababu గారు వదిలేసిన పాపం వదిలిపెట్టలా, ఈరోజు అరెస్టు దాకా తీసుకెళ్ళింది రమణ దీక్షితుల్ని. ఎవరినైతే జగన్మోహన్ ఎవరినైతే నమ్మి ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి నాడు chandrababu మీద విమర్శలు చేశాడు, ఆ వ్యక్తే ఈరోజు అరెస్టు చేయడానికి రంగం సిద్ధం చేశాడు. ఆ వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. నాడు పింక్ డైమండ్ ఆరోపణ రమణ దీక్షితులు వ్యక్తిగతంగా చేశాడంటే కాదనే చెప్పాలి. అయితే ఆయన కొద్ది కోపం ఉన్నమాట వాస్తవం ఏంటంటే, తనను జీవితకాల అర్చకుడిగా ఉంచాలి, ప్రధాన అర్చకుడిగా ఉంచాలని చెప్పి chandrababu గారిని అడిగితే ఆయన ఒప్పుకోలే. అలా జీవితకాల ప్రధాన అధ్యక్ష అర్చకుడిగా అర్చకుడిగా చేయటం కుదరదు, నిబంధనలు వర్తించవు కాబట్టి కుదరదని చెప్తే కోపం వచ్చింది పాపం ఈయనకి. నన్ను చేయమంటే జీవితకాల అర్చకుడిగా చేయమంటే చేయనంటారని చెప్పి కోపం వచ్చి ఈ పింక్ డైమండ్ విషయాన్ని తెర మీదకు తెస్తే ఇక వైసీపీ దాన్ని ఏ విధంగా రచ్చ చేసిందో మనకు తెలుసు. విజయసాయి రెడ్డి అయితే ఏకంగా chandrababu ఇంట్లో పింక్ డైమండ్ ఉంది, మీరు కావాలంటే వెతకండి, దొరకకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అన్నాడు. మరి ఐదేళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు, మరి ఎందుకు పింక్ డైమండ్ వెళ్ళి ఎతకలేదో నాకైతే తెలియదు. కానీ నాడు చేసిన ఆరోపణలు అవి. తర్వాత వాళ్ళే గెలిచిన తర్వాత పింక్ డైమండ్ అనేది ఉత్తి బోగాసు, అసలు రికార్డుల్లో ఎక్కడా పింక్ డైమండ్ లేదు. తిరుమల శ్రీవారికి సంబంధించిన ఆభరణాల లిస్టులో పింక్ డైమండ్ అనేది రికార్డులోనే లేదు. కాబట్టి ఇదంతా కూడా కేవలం కల్పితం మాత్రమే, కావాలని చేసిన ఒక కుట్ర. సరే అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఏదో చేసేస్తాడు అనుకున్నాడు పాపం రమణ దీక్షితులు, పెచ్చోడు అనుకుని జగన్మోహన్ రెడ్డి గెలుపుకి పరోక్షంగా ఉపయోగపడ్డాడు. నాడు హైదరాబాద్ వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం, chandrababuని విమర్శించడం, డిబ్బీలో మీరు డబ్బులు వేయొద్దు, అవి శ్రీవారికి చేరట్లేదు, ఆయన సేవలకు ఉపయోగించట్లేదని అనుమానాలు పుట్టేగా ఆరోపణలు పుట్టేలాగా ఆరోపణలు చేయటం, ఇవన్నీ చేసిన వ్యక్తి రమణ దీక్షితులు. సరే అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఏం చేశాడా అంటే కనీసం దేకను కూడా దేకలా. అప్పుడు తత్వం బోధపడింది. చివరికి ఎలాగో ఆళ్ళకాళ్ళు పట్టుకుని ఏళ్ళకాళ్ళు పట్టుకుని మొత్తానికి జగన్మోహన్ రెడ్డిని ఒప్పించి గౌరవ అధ్యక్ష అర్చకుడి పదవులు అయితే తీసుకోవడం జరిగింది. అంటే గౌరవ అర్చకుడి పదవిలో ఆ రమణ దీక్షితులు నియమించినప్పటికీ ఈయనకి పెద్దగా సంతృప్తి లేదు. ఇక అప్పటి నుంచి ఇప్పుడు ప్రధానంగా వైసీపీ మీద ఆరోపణలు చేయడం మొదలుపెట్టాడు. సరే, ఇది నిజమా కాదనేది ఒక కమిటీని వేసి విచారణలో తేలాల్సి ఉందనుకోండి. ప్రధాన ఆరోపణ ఏంటి? ప్రస్తుతం ధర్మారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన హిందువు కాదు క్రిస్టియన్ అనే ఆరోపణ ఇప్పుడు ప్రకంపనలు పుట్టించే ఆరోపణ. ఎందుకంటే ఇది మనోభావ భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయం. ప్రభుత్వాలు దెబ్బ కూలిపోతాయి తేడా వస్తే. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఏం జరిగింది? భక్తుల మనోభావాలు నిజంగానే పింక్ డైమండ్ పోయిందేమో, chandrababu తీసుకెళ్లాడేమో చాలామంది నమ్మారు. ఎందుకనంటే శ్రీ శ్రీవారికి అంటే వెంకటేశ్వర స్వామికి అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి రమణ దీక్షితులు. వెంకటేశ్వర స్వామికో దండం పెడితే రమణ దీక్షితులు దండం పెడతారు. ఎందుకనంటే ఆ స్వామివారికి అత్యంత దగ్గరగా ఉండి సేవ చేసుకునే కార్యక్రమాలు అతి తక్కువ మందికి అవకాశం ఉంటుంది. అలాంటి వారిలో రమణ దీక్షితులు ఒకడు. అలాంటి వ్యక్తి ఎందుకు అబద్ధాలు చెప్తాడని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ ఆయన చెప్పింది పచ్చి అబద్ధమే. ఆ విషయం ఇప్పటికైనా నువ్వు ఒప్పుకుంటే మంచిది. తాజాగా ఏదైతే ఆ ధర్మారెడ్డి హిందూ కాదు క్రిస్టియన్ అని కొన్ని ఆరోపణలు చేశాడు, ఆ ఆరోపణలు ఇప్పుడు రాజకీయ ప్రకంపనలుగా మారాయి. అక్కడితో ఆగల టీటీడీ బోర్డు తీసుకునే నిర్ణయాలు భక్తులను గుడికి రాకుండా చేస్తున్నాయి, దైవ దర్శనానికి దూరం చేస్తున్నాయి, వీళ్ళు భక్తులు రాకుండా చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారని చెప్పి కొన్ని కఠినమైన ఆరోపణలు అయితే చేయటం జరిగింది. ఇంకపోతే అక్కడ టీటీడీ జీఆర్ల మీద కానివ్వండి, లేదా వ్యవస్థ నిర్వహణ తీరు మీద కానివ్వండి, స్వామివారికి అందుతున్న సేవల మీద కానివ్వండి, అక్కడ ఆ భోజనాల వ్యవహారంలో కానివ్వండి, ఇలాగ అనేక వ్యవహారాలకు సంబంధించి రమణ దీక్షితులు ఆరోపణలు చేయటం వాస్తవం. అది ఎంతవరకు నిజం అనేది అది కమిటీ వేసి నిర్ధారించితే తప్ప ఎవరూ చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇవన్నీ కూడా భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయాలు, సెన్సిటివ్ విషయాలు. ఎప్పుడైతే ధర్మారెడ్డి హిందువు కాదు క్రిస్టియన్ అని ఒక ఆరోపణ చేశాడో దాంతో ఈయన్ని ఇప్పుడు ఈ గౌరవ అర్చకుడి పదవి నుంచి తొలగించేశారు. అంటే ఒక వేటు వేశారు. వేయటమే కాకుండా కేసులు కూడా నమోదు చేశారు. chandrababu గారు లాగా అందరూ ఉంటారనుకుంటే తప్పు. వాస్తవానికి ఈ పని ఎప్పుడు చేయాలంటే chandrababu గారు చేయాలి. గతంలో పాపం ఆయన ఎందుకులే భక్తుల మనోభావాల విషయం సంబంధించిందని ఆయన దూరంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి అలా వదిలిపెట్టే వ్యక్తి కాదు కదా. వెంటనే గౌరవ అధ్యక్ష అర్చకుడు పదవి ఇచ్చింది ఎవరు? వైసీపీనే. ఇప్పుడు వేటు వేసింది ఎవరు? అది కూడా వైసీపీనే. వేటు వేయటమే కాకుండా అనేక సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. నాకు తెలిసి ఇవాళ రేపు అరెస్ట్ చేయడం ఖాయం. రమణ దీక్షితులు అరెస్ట్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరిగే పనే. ఎందుకంటే అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఆయన చేసిన ఆరోపణలకి జగన్మోహన్ రెడ్డి ఏం వదిలిపెట్టడు. అది నిజమే కానివ్వండి, అబద్ధమే కానివ్వండి, తన ఇమేజ్కి డ్యామేజ్ కలిగే విధంగా ఆరోపణలు చేస్తే జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టడు. అయితే ఇప్పుడు ధర్మ ఇప్పుడు రమణ దీక్షితులకి ఇప్పటికైనా ఒక అవకాశం ఉంది. ఏంటంటే చేసిన తప్పు చెప్పుకుంటే కొంత పోతుందని చెప్పి ఒక సామెత ఉంది. అలాగే ఆ రోజు నీతో పింక్ డైమండ్ ఆరోపణ చేయించింది ఎవరు, నువ్వు ఎవరిని గెలిపించడం కోసం ఆ రోజు ఆరోపణ చేసావు, నీ వెనకుండి నడిపించిన వ్యక్తులు ఎవరనేది ఇప్పటికైనా ప్రజలకు చెప్పు. చెబితే కొంత పాపమైనా పోద్ది. ఎందుకంటే నువ్వు ఆ రోజు ఘోరాతి ఘోరమైన పాపం చేశావు. ఎటువంటి తప్పు చేయని chandrababu గారి మీద ఒక నింద మోపావు. ఆ దానికి కర్మ ఫలితమే ఈరోజు నువ్వు అనుభవించేది. chandrababu గారు వదిలిపెట్టిన వెంకటేశ్వర స్వామి నిన్ను వదిలిపెట్టాడు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రూపంలో వెంకటేశ్వర స్వామిని నిన్ను తగులుకున్నాడు.
కాబట్టి సరే, మనమేమి అరెస్ట్ చేయాలని మనం అంటలేదు, అలాగని ఆయన కించపరచాలనే ఉద్దేశం మనకు అంతకంటే లేదు. ఆయన చేసిన ఆరోపణలు నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు. ఎందుకంటే ఆయన చెప్పేయని నిజమని నమ్మలేము, అలాగని అబద్ధాలని కూడా కొట్టిపాడేయలేము. ఎందుకంటే ఆయన ఏమి ఆషామాషి వ్యక్తి కాదు, ఏళ్ల తరబడి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సేవలు అందించినటువంటి వ్యక్తి, తిరుమల తిరుపతి గురించి పూర్తి పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ ఏం జరుగుతుందో పూసగుచ్చినట్టు చెప్పగలిగిన వ్యక్తి రమణ దీక్షితులు. అలాంటి వ్యక్తి చేసిన ఆరోపణలు తప్పని కూడా మనం చెప్పలేం అన్ని విషయాలు. కాబట్టి అసలు రమణ దీక్షితులు చేసిన ఆరోపణల మీద ఒక కమిటీ వేయాలి first. T T D chairman, T T D E O Dharmareddy హిందువా క్రిస్టియనా, కమిటీ తీసుకుంటున్న నిర్ణయాలు ఏది ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాయి, ఇలాంటి వాటి మీద తెలియాలంటే ఒక కమిటీని వేసి ఆయన చేసిన ఆరోపణల మీద విచారణ చేసి కాదు అవన్నీ తప్పుడు ఆరోపణలు అని తేలితే అప్పుడు చర్యలు తీసుకోవడంలో తప్పులేదు. కాకపోతే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే నిమిషం కూడా ఎవరు చూస్తూ ఊరినే పరిస్థితి ఉండదు. నేను చెప్పే కదా గతంలో chandrababu గారి లాగా ఉండదు. ఆ రోజు chandrababu గారి హయాంలో రమణ దీక్షితులు చేసిన పాపమే ఈరోజు తన మెడకు చుట్టుకుని చివరికి ఎవరి కోసమైతే పనిచేశాడో, ఎవరి గెలుపు కోసమైతే పనిచేశాడో వాళ్ళ చేతుల్లోనే ఈరోజు బలిపశువుగా మారబోతున్నాడు రమణ దీక్షితులు. కాబట్టి ఎప్పటికైనా అయితే ఒక విధంగా ఏంటంటే రమణ దీక్షితుల మీద కఠిన నిర్ణయాలు తీసుకోవడాన్ని మనం కూడా ఖండిద్దాం. ఎందుకంటే నేను ఇందాకే చెప్పినట్టుగా ఆయన చేసిన ఆరోపణలు ఒకవేళ నిజాలుంటే, అన్ని అబద్ధాలను మనం కొట్టేయలేం కదా, ఒకవేళ నిజాలుంటే అప్పుడు చర్యలు తీసుకోవచ్చు. నిజాలుంటే ఆ దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం టీటీడీ మీద ఉంది. వాస్తవానికి టీటీడీ అనేది ఎటు పడితే అటు చర్యలు తీసుకోవడం కూడా కుదరదు, అన్నీ నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే చర్యలు తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాబట్టి అలాంటివి ఏమీ జరగకుండానే చర్యలు తీసుకుంటున్నారు. ఏది ఏమైనా రమణ దీక్షితులు నాడు చేసిన పాపమే ఈరోజు చుట్టుముట్టిందని చెప్పి ప్రజలందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి.